Welcome to A P Today News. Srikakulam జిల్లా ఇచ్చాపురం పోలీసులు బైక్ చోరీ నియంత్రించే క్రమంలో అద్భుతమైన కార్యక్రమాన్ని బుధవారం సాయంత్రం చేపట్టారు. వివిధ షాపుల వద్దకు వచ్చే ద్విచక్ర వాహనదారులు తమ వాహనాలకు తాళాలు వదిలివేయడం, తాళం వేసిన హ్యాండ్ లాక్ వేయకపోవడం వంటి కారణాలతో ఎక్కువగా బైక్ చోరీకి గురవుతున్న సంఘటనలు చోటు చేసుకుంటున్నాయి. ఈ క్రమంలో ద్విచక్ర వాహనదారులలో చైతన్యం కలిగించేందుకు ఇచ్చాపురం సర్కిల్ ఇన్స్పెక్టర్ టి ఇమ్మానుయేల్ రాజు ఆధ్వర్యంలో స్పెషల్ డ్రైవ్ చేపట్టారు. ఇచ్చాపురం బస్టాండ్ వద్ద నుండి మార్కెట్ జంక్షన్ వరకు, అక్కడి నుండి స్టేట్ బ్యాంకు వరకు రహదారికి ఇరువైపులా ద్విచక్ర వాహనానికి తాళాలు వదిలివేసిన, హ్యాండ్ లాక్ వేయని ద్విచక్ర వాహనాలను పట్టణ పోలీస్ స్టేషన్ కు తరలించారు. అనంతరం పోలీస్ స్టేషన్ వద్దకు చేరుకున్న ద్విచక్ర వాహనదారులకు ప్రత్యేక కౌన్సిలింగ్ నిర్వహించారు. ద్విచక్ర వాహనదారులు తమ వాహనం పట్ల నిర్లక్ష్యంగా ఉంటే చోరీలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటాయని, ఇకపై తాళాలు వేయకుండా రోడ్లపై నిర్లక్ష్యంగా వాహనాలను వదిలేస్తే మోటార్ వెహికల్ అధికారులు దృష్టిలో పెట్టి డ్రైవింగ్ లైసెన్స్ రద్దు చేసే అవకాశం ఉంటుందని హెచ్చరించారు. అనంతరం వారి వాహనాలను తిరిగి ఇచ్చివేశారు. ఈ సందర్భంగా సర్కిల్ ఇన్స్పెక్టర్ టి ఇమ్మానుయేల్ రాజు మీడియాతో మాట్లాడారు. ద్విచక్ర వాహనాలను ఒక నిమిషంలోనే చోరీ చేస్తారని, ద్విచక్ర వాహనదారులలో ఉన్న నిర్లక్ష్యంపై అవగాహన కల్పించేందుకు స్పెషల్ డ్రైవ్ చేపట్టామని, వారికి కౌన్సిలింగ్ నిర్వహించామని తెలిపారు. ఈ స్పెషల్ డ్రైవ్ లో పట్టణ S I Satyanarayana, rural S I Mallikarjun, Kaviti S I Ramu, ఇతర పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
అదేవిధంగా మార్కెట్ జంక్షన్ నుండి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వరకు ఈ జస్ట్ ఈ ఎల్ షేప్లో, అంటే hundred to two hundred metres రేడియస్లోని ఈ రోడ్లోని మొత్తం స్టాఫ్ అందరూ వెళ్ళి వెరిఫై చేస్తే సుమారుగా నలభై వెహికల్స్, నలభై మోటార్ సైకిల్స్కి ఎటువంటి లాక్ చేయకుండా ఐడిల్గా వదిలేసి బాధ్యత రాహిత్యంగా వెళ్ళిపోయారు. అందులో భాగంగా ఆ నలభై వెహికల్స్ తీసుకుని పోలీస్ స్టేషన్కి తీసుకుని వచ్చి డిటైన్ చేయడం జరిగింది. దాంతో ఆ నలభై వెహికల్స్ తాలూకా యజమానులు అందరూ కూడా పోలీస్ స్టేషన్కి వచ్చి రిక్వెస్ట్ చేశారు. దానివల్ల వాళ్ళకందరికీ కౌన్సిలింగ్ చేసి ఇక ముందు ఈ విధంగా ఇక్కడ కూడాను వెహికల్స్ని అనాథరైజ్డ్గా వెహికల్స్కి లాక్ చేయకుండా పెట్టద్దు అని వాళ్ళకి కౌన్సిలింగ్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా మన ఇచ్చాపురం పట్టణ ప్రజలకు తెలియజేసేది ఏమనంటే, నేరం చేయడానికి ఒక్క నిమిషం చాలు. నేరం అనేది గంటల తరబడి జరగదు. ఒక మోటార్ సైకిల్ థెఫ్ట్ చేయాలంటే ఒక నిమిషంలో చేసేవచ్చు. కాబట్టి నేరస్తుడు ఎప్పుడు కొంచెం అడ్వాన్స్డ్గా ఉంటాడు. కాబట్టి మన మా వంతు జాగ్రత్తగా మనం ఎక్కడికి వెళ్ళినా, షాపింగ్కి వెళ్ళినా, ఇంటి దగ్గర పెట్టుకున్నా, ఇంటి బయట పెట్టినా, లేకపోతే ఎటువంటి బ్యాంక్ ఎటువంటి ఉద్యోగాలకు వెళ్ళినా కూడా కంపల్సరిగా తప్పనిసరిగా ఆ వెహికల్స్కి లాక్ చేయాలి, కంపల్సరీగా హ్యాండ్ లాక్ చేయాలి అని అందరికీ తెలియజేస్తున్నాం. ఇక ముందు ఎవరైనా సరే హ్యాండ్ లాక్ చేయకుండా వెహికల్స్ రోడ్డు మీద ఐడ్లుగా పెట్టినట్లయితే వాటి వారిపైన చట్టపరమైనటువంటి చర్య తీసుకోబడుతుంది. అదేవిధంగా ఆర్టీఏ ఆఫీస్ కూడా తెలియపరచ తెలియచేయబడుతుంది. దయచేసి దీనికి పట్టణ ప్రజలందరూ కూడా, అదేవిధంగా మీడియా కూడా మాకు సహకరించాలని కోరుతున్నాం.
నెక్స్ట్ టైం మళ్ళీ ఇంకెవరైనా సరే, ఈ మీరే కాదు, మీ ద్వారా మిగతా మన ఇచ్చాపురం ప్రజలందరికీ తెలియజేసేది ఏంటంటే, ఎవరైనా సరే బండికి లాక్ చేయకుండా బయట పెట్టేసి ఎక్కడికి వెళ్ళినా, షాపుల ముందు పెట్టేసి వెళ్ళినా, రోడ్డు మీద పెట్టేసి వెళ్ళినా ఆ బండ్లు సీజ్ చేయబడతాయి. ఇదే మళ్ళీ ఈ మీ ద్వారా అందరికీ తెలియాలి, అర్థమవుతుంది కదా. ఇంకొకసారి కనుక మళ్ళీ ఇంకోసారి రిపీట్ చేయొద్దు. ఎవరైనా సరే బండికి లాక్ చేయకుండా ఉన్నారంటే మీరు కూడా మిగతా వాళ్ళకి చెప్పండి. ఇచ్చాపురంలోని బండికి లాక్ చేయకుండా వెళ్తే కనుక ఆ బండి పోలీసులు పట్టుకొని వెళ్ళిపోతారు. మొదటిసారి కాబట్టి మాకు ఇచ్చారు, ఇంకా నెక్స్ట్ టైం బండి ఇవ్వరట, బండిని కోర్టులో పెట్టేస్తారట అని చెప్పండి మిగతా వాళ్ళకి. ఇంక ఎప్పుడైనా సరే ఇదే పరిస్థితి రిపీట్ అయితే మరి నెంబర్లు ఎందుకు రాస్తున్నాం? సెకండ్ టైం మళ్ళీ రిపీట్ అయ్యిందంటే మాత్రం ఆ బండి మరి మీకు ఇవ్వడం ఉండదు. అలాగే తాళాలు వేయకుండా రోడ్డు మీద వదిలేయడం వలన అది పబ్లిక్ తాలూకా ఈ ట్రాన్స్పోర్ట్ తిరగడానికి వాటికి కూడా భంగం కాబట్టి దాని మీద కూడా చర్య తీసుకోవచ్చు. ఆ విధమైనటువంటి చర్య కూడా తీసుకుంటాం. కాకపోతే ప్రజలతో ఎందుకులే ఇబ్బంది పెట్టడం అని. మీకు చాలా డ్రైవింగ్ లైసెన్స్ ఉన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు?
చేతులు ఎత్తండి. ఇప్పుడు చెక్ చేస్తాం.
ఈ ఇప్పుడు మీరు చెప్పిన ఈ డ్రైవింగ్ లైసెన్స్ ఉన్న వాళ్ళందరూ కూడా మీ డ్రైవింగ్ లైసెన్స్ క్యాన్సిల్ చేయించేస్తాం. డ్రైవింగ్ లైసెన్స్ ఉన్నదంటే అర్థం ఏంటి? మీరు టెస్ట్ పాస్ అయిన వాళ్ళు కదా అర్థం. డ్రైవింగ్ లైసెన్స్ ఎలా ఇస్తారు మీకు? మీరు టెస్ట్కి పాస్ అయ్యి టెస్ట్కి అటెండ్ అయితే టెస్ట్ మీకు డ్రైవింగు అలాగే సిగ్నల్స్ రూల్స్ మీద టెస్ట్ పెడతారు. ఆ టెస్ట్ ద్వారా మీరు పాస్ అయినట్లు, పాస్ అయితేనే మీకు డ్రైవింగ్ లైసెన్స్ ఇస్తారు. అంటే మీకు ఇన్ని తెలిసి కూడా, మీకు ఇలాంటి పద్ధతులన్నీ తెలిసి కూడా మీరు ఈ విధంగా ఇర్రెగ్యులర్గా బాధ్యత రాహిత్యంగా ఉన్నారు కాబట్టి మీ డ్రైవింగ్ లైసెన్స్ను ఎందుకు క్యాన్సిల్ చేయించుకోవడం? కాబట్టి మేము పోనీలే అని చెప్పి వదిలేస్తున్నాం. నెక్స్ట్ టైం కనుక ఇదే విధంగా చేసినట్లయితే మీ మీద చట్టపరమైనటువంటి చర్య తీసుకోవడం జరుగుతుంది. ఆర్టీఏ కూడా మీ డ్రైవింగ్ లైసెన్స్ క్యాన్సిలేషన్ కోసం లెటర్ పెట్టడం జరుగుతుంది. అర్థమవుతుంది కదా?